ఆగర్భ శ్రీమంతుడికి, భూగర్భ కార్మికుడికి మధ్యలో జరుగుతున్న పోటీలో గని కార్మికుడైన కొప్పుల ఈశ్వర్ గెలుపు ఖాయమైందని బీఆర్ఎస్ శ్రేణులు ముక్తకంఠంతో నినదించారు. తెలంగాణ ఉద్యమ నేత, బీఆర్ఎస్ వ్యవస్థాపకులు మాజీ తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ రామగుండం నియోజకవర్గానికి రానున్న సందర్భంగా గోదావరిఖని పట్టణంలో ఇసుక వేస్తే రాలనంత జనం మధ్యలో పలువురు నాయకులు నూతి తిరుపతి, చల్లా రవీందర్, బొడ్డు రవీందర్లు ముక్తకంఠంతో పెద్దపల్లి పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి, మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ పెద్దపల్లి ఎంపీగా విజయ దుందుభి మోగిస్తున్నాడని, విజయం ఖాయమైపోయిందని ధీమా వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఎన్ని అడ్డంకులు ఎదురైనా కేసీఆర్ యాత్రను ఎవరు ఆపలేరని, బీఆర్ఎస్ గెలుపు తథ్యమని, బీజేపీ కాంగ్రెస్ల ఓటమి ఖరారు అయిపోయిందని ధీమా వ్యక్తం చేశారు. మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ నేత కేసీఆర్ రాకకై గంటల తరబడి ఎంతో ఉత్సాహంగా తండోపతండాలుగా వచ్చిన జనాల సాక్షిగా ఎదురుచూస్తున్నామని సంతోషం వ్యక్తం చేశారు.
మరి మన కొప్పుల ఈశ్వరుని గెలిపించుకోవాలి. మనం మళ్ళీ తెలంగాణని సుభిక్షంగా, సురక్షంగా ఉంచుకోవాలి. కాబట్టి అన్న అందరూ కూడా మీ
కోరుకంటి చంద్రన్న గారి నాయకత్వం, కొప్పుల ఈశ్వర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ.
మన జెండా గులాబీ జెండుల్లో.
ఈరోజు రామగుండం క్షేత్రంలో చాలా పెద్ద ఎత్తున అసలు ఇసుక వేస్తే రాలనటువంటి జనం సంద్రం మధ్యలో ప్రజలు మా కేసీఆర్ బాబును చూడాలి, కేసీఆర్ గారికి మద్దతు నిలబడాలి. ఏదో తప్పు జరిగితే జరగచ్చు, కానీ మరొకసారి ఈసారి పెద్దపల్లి ఎంపీగా మా కొప్పుల ఈశ్వర్ అంటే గెలిపించుకొని మా కేసీఆర్ గారికి మేము ఇక్కడ 100% మేము మద్దతు ఇస్తాం. గోదావరిఖని గడ్డ అంటే ఇది కంప్లీట్గా మొదటి నుంచి కూడా ఉద్యమాలకు పురిటిగడ్డ అయినటువంటి ప్రాంతం. ఉద్యమాలకు పురిటిగడ్డ అయినటువంటి ప్రాంతంలో మరొకసారి ఈ 4-5 నెలల్లోనే ఈ కాంగ్రెస్ పార్టీ మీద తీవ్రంగా వ్యతిరేకత రావడం జరిగింది. ఒక్క రంగంలో కాదు, ఏ రంగంలో చూసుకున్నా కూడా పెద్ద ఎత్తున ఆందోళన చెందుతూ ఉన్నట్టు ప్రజలు మొత్తం కూడా అసలు దిక్కుతోచని స్థితిలో ఉన్నటువంటి ప్రజలు మాకు తెలంగాణకు శ్రీరామ రక్ష ఎవరు అంటే ఒక కేసీఆర్ గారి ద్వారానే మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి కేసీఆర్ గారికి మద్దతు ఉంటాం. మేము మరొకసారి ఉద్యమ నాయకుడైనటువంటి కొప్పుల ఈశ్వర్ గారిని గెలిపించుకుంటామని చెప్పి ఒక పక్క చెప్తూనే వారికి మేము గెలిపించుకుంటామని మద్దతునివ్వడానికి ఈరోజు ఇక్కడ గోదావరిఖని మా ఉద్యమ క్షేత్రమైనటువంటి ఇక్కడ గన్ పార్క్ లాగా మాకు అమరవీరుల స్తూపం వద్దకు వచ్చి ఇక్కడ మేము కేసీఆర్ మద్దతుగా ఉంటామని చెప్పి రావడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే ఆగర్భ శ్రీమంతుడు ఒకవైపు, భూగర్భంలో సింగరేణి కార్మిక క్షేత్రంలో కార్మిక భూగర్భంలో పనిచేసినటువంటి మా పేద ఎస్సీ ఎస్టీ సామాజిక క్షేత్రాలు కాకుండా అణగారిన వర్గాల వర్గమైనటువంటి మా కొప్పుల ఈశ్వరన్న గారిని గెలిపించుకుంటామని చెప్పి ఈరోజు మద్దతుగా రావడం జరిగింది.
పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఎన్నిక మామూలు ఎన్నిక కాదు. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్టయితే ఈ రోజు ఇక్కడ జరుగుతున్నటువంటి ఎన్నిక ఆగర్భ శ్రీమంతునికి భూగర్భ కార్మికునికి మధ్య జరుగుతున్నటువంటి ఎన్నిక. ఇక్కడ జరుగుతున్నటువంటి ఎన్నిక ఇక్కడ ఈశ్వరునికి ఒక కోటీశ్వరునికి జరుగుతున్నటువంటి ఎన్నిక. ఇందులో కార్మిక వర్గం అంతా కూడా ఈశ్వరన్న వైపు ఉండి రాబోయే 13 తారీఖు రోజు వచ్చేటటువంటి ఎన్నికలలో ఈశ్వరన్నను అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడానికి కార్మికులందరూ కూడా సిద్ధమయ్యారని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదే కాకుండా రేపు రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో భారీ మెజార్టీతోని ఈశ్వరన్న గారు గెలిచి మన పార్లమెంట్ లో ఒక కార్మికుడు అడుగుపెట్టబోతున్నాడని చెప్పేసి తెలియజేస్తున్నాం. కార్మికుల వర్గాల సమస్యల పైన పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి ఈశ్వరన్న గారు. స్వయంగా 26 సంవత్సరాలు ఒక కార్మికుడిగా పనిచేసినటువంటి వ్యక్తి, ఒక 6 సార్లు ఎమ్మెల్యేగా చేసినటువంటి వ్యక్తి, మంత్రిగా చేసినటువంటి వ్యక్తి. ఇంత అనుభవం ఉన్న వ్యక్తికి ఎలాంటి అనుభవం లేని కార్పొరేటు నాయకుని, కార్పొరేటు బిజినెస్ మ్యాన్ కు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఎన్నికల్లో కార్మికుల్ని చెంతకు చేరి కార్మికుల్ని భారీ మెజార్టీతోని ఈశ్వరన్న కారు గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి జనాన్ని చూసినట్టయితేనే ఈశ్వరన్న గెలుపు ఖాయమైందని చెప్పేసి తెలియజేస్తున్నాము.
తెలంగాణ ఉద్యమ మహానేత గౌరవనీయులు కేసీఆర్ గారు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు రామగుండం నియోజకవర్గానికి రావడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ MP అభ్యర్థిగా ఉన్నటువంటి కొప్పుల ఈశ్వరన్న గారిని భారీ మెజార్టీతో గెలిపించడం కోసము ఈ ప్రాంతానికి రావడం జరుగుతుంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను ఉద్దేశించి ఈ ప్రజల కష్ట నష్టాలను, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి దౌర్జన్యాలు కానీ వారు ఇచ్చినటువంటి హామీలను కానీ నెరవేర్చకపోవడం వల్ల ప్రజల్ని చైతన్యవంతులు చేయడం కోసం, కాంగ్రెస్ చేస్తున్నటువంటి మోసాల మీద మాట్లాడడం కోసం ఈరోజు గౌరవనీయులు MP అభ్యర్థి కొప్పుల ఈశ్వరన్న గారిని భారీ మెజార్టీతో గెలిపించడం కోసం, ఈ ప్రజలకు విన్నవించడం కోసం మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఉద్యమ నేత కేసీఆర్ గారు ఈరోజు రామగుండం నియోజకవర్గానికి రావడం జరిగింది. వారు ఈ ప్రజలకు అనేక వరాలు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అందరూ కూడా మాకు కేసీఆర్ గారే కావాలి, రాబోయే రోజులలో కేసీఆర్ నాయకత్వమే మాకు అవసరము, ఈ తెలంగాణకు కేసీఆర్ గారే దిక్కు, కేసీఆర్ గారు అంటే బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు, ఈ తెలంగాణకు రక్ష కేసీఆర్ గారే అని చెప్పడం జరుగుతుంది. ఈరోజు మా 40, 49 డివిజన్ నుంచి కూడా అత్యధికంగా ప్రజలు రావడం జరిగింది. కేసీఆర్ గారు ఏం చెప్తారో వారి మాటలు వినాలని, వారిని కళ్ళారా చూసి తరించాలని ఈ ఎలక్షన్ తర్వాత మేము ప్రజల పక్షాన నిలబడతామని చెప్పడం కోసం ఇలా కేసీఆర్ గారు రావడం జరుగుతుంది. అలాగే కొప్పుల ఈశ్వరన్న గారిని కారు గుర్తు మీద ఓటేసి భారీ మేరతో గెలిపించాలని కూడా ఈ ప్రజలందరూ కూడా కోరడం జరుగుతుంది. జై.